తెలంగాణ రైతులందరికీ నమస్కారం. శుభవార్త, తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. 4000 కోట్లు ప్రభుత్వం నుంచి అయితే చాలా స్పష్టంగా కూడా వివరించినట్లయితే తెలుస్తుంది. మరో 36 నిమిషాలలో ఖచ్చితంగానైతే 4000 కోట్లు ఈ 5 ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతులందరికీ కూడా ప్రభుత్వం నుంచి వెళ్ళి పంట పెట్టుబడి సాయం అందజేస్తున్నామని అయితే మనకు అఫీషియల్ కూడా ప్రెస్ నోట్ ద్వారా అయితే రిలీజ్ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. మీరు ఇక్కడ ఈ యొక్క న్యూస్లను అయితే చూసుకోవచ్చు. త్వరలో ఆ రైతుల అకౌంట్లోకి అయితే డబ్బులు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఇటీవల జరిగిన ఓ సమీక్షలో వచ్చేసి ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు. కొన్ని కారణాల వల్ల రైతు భరోసా అర్ధరాత్రంగానైతే నిలిచిపోయిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే అన్నారు. త్వరలో మిగిలిన రైతుల ఖాతాలో నిధులు జమ చేస్తామని అయితే చెప్పారు. నిజామాబాద్లో నిర్వహించిన రైతు మహోత్సవంలో ఆయన మాట్లాడారన్నమాట. ఇవాళ లేదా రేపు ఖాతాలోకి 5 ఎకరాల లోపు దాదాపు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం నుంచి పంట పెట్టుబడి సాయం అందజేస్తాం, ఎవరు కూడా ఆందోళన చెందవద్దు, రైతన్నలు అయితే కన్నెర్ర చేయొద్దని అయితే ప్రభుత్వానికి అయితే సూచించడం అయితే జరిగిందన్నమాట. మరోవైపు చూసుకున్నట్టయితే తెలంగాణ రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. చల్లని వార్త అన్నమాట. కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది, అందరైతే లైక్ చేసి తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైతు భరోసాకు సంబంధించి ఎక్కడ చూసినా ఏ న్యూస్ ఛానల్లో చూసినా కూడా మనకి ఎలాంటి న్యూస్ రావట్లేదు అన్నమాట. ఎట్టకేలకు మనకు తుమ్మల నాగేశ్వరరావు గారి నుంచి అయితే ఈ యొక్క అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట, వ్యవసాయ శాఖల మంత్రి నుంచి వెళ్ళి. సో మీ అందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. తప్పకుండానైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరో 4000 కోట్లు విడుదల చేయనున్నారు. దీనికోసం అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే మనకు దీనిపై అయితే సమీక్ష పెట్టినట్టయితే తెలుస్తుంది. రేపు లేదా ఎల్లుండి ఖాతాలోకి అయితే డబ్బులు మనకు దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 4 ఎకరాలకు దాదాపు అయితే ఇంకా పూర్తి కాలేదు అని అయితే మనకు రైతన్నలు అయితే చెప్పడం జరిగిందన్నమాట సమీక్షలో. అలాగే ఆ 4 నుండి 5, 6, 10 ఎకరాల లోపు ఏమని చెప్పారంటే ఈ నెల చివరి లోపు అయితే అందరికీ కూడా ప్రభుత్వం నుంచి పంట పెట్టుబడి సాయం అనేది అందజేస్తాం, ఎవరికి కూడా పొట్టగొట్టం అని అయితే చెప్పిందన్నమాట. పొట్టగొట్టింది అనుకోరి ఖచ్చితంగా మనం ఇప్పుడైతే ఎలక్షన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు సోదరుడికి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. తెలంగాణ రైతుల సత్తా అయితే మనం మరోసారి అయితే సాధినాం అన్నమాట. ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. రైతన్నలకైతే ఒక భారీ ఈ రైతుల కన్నీళ్ళు, భారీ వర్షం, పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక్కడ కొన్ని జిల్లాలు చూసుకున్నట్టయితే ఇప్పటికే రైతన్నలకైతే పంట చేతికి వచ్చే సమయం అన్నమాట. మరో పక్క చూసుకున్నట్టయితే కనీసం ప్రభుత్వం అయినా పంట పెట్టుబడి సాయం అందజేస్తలేదు. అలాగే రైతన్నలకు కూడా దేవుడు కూడా కన్నెర్ర చేయడం అయితే జరుగుతుంది. ఇదే సమయంలో వచ్చేసి మనకు రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి 2-3 రోజులలో 5 ఎకరాల లోపు అయితే ప్రభుత్వం అయితే పంట పెట్టుబడి సాయం అందరికీ కూడా అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి నుంచి అయితే ఈ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది అన్నమాట.